ఈరోజు నేను చేసిన కూర చూడండి, ఇవి తోటకూర కాడలు. మా ఊర్లో అయితే ఇంకా చాలా పెద్దగా లావుగా ఉంటవి ములంకాయలాగా. అవి రొయ్యలు వేసి పచ్చి రొయ్యలు ఇగురు చేస్తాం అనమాట. గుడ్లు కూడా కలుపుతాం అందులో, గరం మసాలా. ఇప్పుడు ఇది ఎలా తయారు చేస్తున్నానో చూద్దాం. ముందుగా కుక్కర్లో పెడుతున్నానండి. కుక్కర్ పెట్టి ఆయిల్ వేసాను. ఇందులో ఒక నాలుగు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి వేస్తున్నాను. ఉల్లిపాయలు హాఫ్ వేగిపోయినాయండి. ఇప్పుడు వచ్చేసి నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేస్తాను. ఇందులోనే రొయ్యలు వేస్తున్నాను, పచ్చి రొయ్యలు. రొయ్యలు వేసిన తర్వాత ఇలా ఎగినాయండి. ఇప్పుడు తోటకూర కాడలు వేద్దాం. ఈ తోటకూర కాడలు వెజిటేరియన్స్ కూడా వండుకోవచ్చు. టమాటా వేసి కూర చేసుకోవచ్చు. అలాగే ఓన్లీ ఉల్లిపాయలు వేపుకుని మసాలా పెట్టి కూడా ఇగుర్లా చేసుకోవచ్చు. ఇవి నా పెళ్ళైన కొత్తలో మా అత్తయ్య గారు చేసేవారు ఈ కూర రొయ్యలతో. ఒక్కొక్క కాడ వచ్చి ఒకటిన్నర మీటర్ ఉండేదండి, చాలా పెద్దగా ఉండేవి కాడలు. అయితే ఫస్ట్లో నేను ఏంటి ఇలా చేస్తున్నారు, ఇంతంత పెద్ద కాడలు ఎలా ఉడుకుతాయా అనుకునేదాన్ని. చాలా బాగుండేది. ఇప్పుడు ఇది నేను చిన్న తోటకూర కాడలు కదా, అందుకని కుక్కర్ పెడుతున్నాను. మామూలుగా వండితే గట్టిపడిపోతాయి. అది పెద్ద కాళ్ళు అయితే మామూలుగా బాయిల్ చేసుకుంటే కూర ఉడికిపోతుంది. అదే కూర చేసుకుంటే నేను ఇప్పుడు రెండు విజిల్స్ పెడతాను ఈ కూరకి. మా వారికి తోటకూర కాళ్ళు రొయ్యల కూర అంటే చాలా ఇష్టం. అప్పుడప్పుడు అంటుంటారు, కాళ్ళు దొరకట్లేదా చేత, మా అమ్మ బాగా వండేరు వండేవారు అని వాళ్ళ అమ్మగారిని గుర్తు చేసుకుంటూ ఉంటారు. అందుకని నాకు ఎప్పుడైనా చిన్న కాళ్ళు పెద్దగా ఉన్నాయి అనిపిస్తే తీసుకొచ్చి ఇలా రొయ్యలు వేసి చేస్తాను. చూడండి, తోటకూర కాళ్ళు కలర్ మారుతున్నాయి. ఇప్పుడు వచ్చేసి కారం ఉప్పు వేసుకుందాం. రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. అలాగే ఉప్పు అనేది చూసి వేసుకోండి. తోటకూర కాళ్ళు కొంచెం ఉప్పుగా ఉంటాయి కదా, అందుకని కావాలంటే చూసి వేసుకుందరు. కానీ ఇప్పుడు ఇది బాగా తిప్పేసుకొని కొద్దిసేపు మగ్గిన తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ వేసి రెండు విజిల్స్ వేయించాలి. అలాగే నేను ఇప్పుడు కోడిగుడ్లు ఉడకబెట్టి ఉంచానండి. అది చిన్న ఆయిల్లో ఫ్రై చేస్తాను, లాస్ట్లో యాడ్ చేస్తాను కూరకి. ఉప్పు కారం ముక్కలకు పట్టింది. ఇప్పుడు కొంచెం వాటర్ వేస్తున్నాను. చూసారు కదా, అలా వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్ వేయిందాం. ఓకేనండి, ప్రెజర్ అయిపోయింది. విజిల్ అయిన తర్వాత చూడండి, ముక్క మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో మసాలా వేసుకోవాలండి. గరం మసాలా, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, లవంగ, ఏలక్కాయ, దాల్చిన చెక్క, అలాగే గసగసాలు అని కలిపి నేను వాటర్ వేసి మిక్సీ పట్టాను. చూడండి, అది వచ్చి ఒక స్పూన్ వేసాను. వేసి కొద్దిసేపు ఉడకనివ్వాలి. లాస్ట్కి వచ్చేస్తుంది, మసాలా ముక్కలు పట్టేస్తుంది. ఇప్పుడు కోడిగుడ్లు వేపి పెట్టాను అంటున్నాను కదా, అవి తీసుకొచ్చి ఇందులో వేద్దాం. లాస్ట్లో వేయడానికి కారణం ఏంటంటే ఇరిగిపోతాయి కదా కలిపినప్పుడు అని లాస్ట్లో వేస్తుంది. చక్కగా రెండు సెకండ్లు మూత పెడదాం. చూడండి, కూర రెడీ. గుమగుమలాడే తోటకూర కాళ్ళు, పచ్చిరొయ్యలు, కోడిగుడ్లు రెడీ అండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందామండి. స్టవ్ ఆపేస్తున్నాను. చూడండి, కూర తీసాను బౌల్లోకి. చక్కగా మంచి కలరు, మంచి టేస్ట్, గుమగుమలాడుతుంది. ఇప్పుడు ఈరోజు మా వారు వాళ్ళ అమ్మగారిని గుర్తు చేసుకుంటూ ఈ కూర తింటారు. అలాగే మీరు తయారు చేసుకోండి. Thank you అండి. మా వీడియో లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Thank you.